MD news కి స్వాగతం. నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండలం. నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండలం నందిగుంట గ్రామంలో ఓ ఇంట్లో చోరీ జరిగిన సంఘటనలో 15 సవర్లు బంగారం, 50,000 నగదు చోరీ. రాత్రి ఆరు బయట నిద్రిస్తున్న సమయంలో ఇంట్లోకి చొరబడిన దొంగలు బీరువా పగలగొట్టి నగలు ఎత్తుకెళ్లారని బాధితులు వాపోయారు. పోలీసులకు సమాచారం అందించడంతో సంఘటనా స్థలానికి చేరుకున్న క్లూస్ టీంతో పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. వింజమూరు మండలంలో గత 2 నెలల వ్యవధిలోనే వరుస చోరీలతో భయభ్రాంతులకు గురవుతున్నారు. ఇప్పటికైనా పోలీసు అధికారులు రాత్రి సమయాలలో సరైన గస్తీ ఏర్పాటు చేయాలని కోరుతున్నారు.
ఇప్పుడు చెప్పు, ఈ సెట్ తర్వాత ఎక్కడ
ఇవి
ఇంకో సెట్ అయినా దొరుకుండాలి.
లోపల అంటే ఒకటే కదా సార్.
వాడు పగల కొట్టాడు, దానికి నేను కూడా ఒప్పుకుంటా. లోపల దానికి ఒకసారి ఆలోచించుకోండి.
నా పేరు వరలక్ష్మి, నందిగుంట, కలిగిరి. ఈ నందిగుంట 15 సవర్లు బంగారం, 50,000 డబ్బులు. మా పిల్లలకి తెచ్చుకున్న డబ్బులు కూడా పోయాయి.
పిల్లలకి చదువుకు తెచ్చుకున్నామని చెప్పు.
చదువుకు తెచ్చుకుని పోయి దయచేసి పోలీసులు వచ్చి మాకు సాయం చేయాలి. 1:30 2 గంటలకి బయటికి వెళ్ళిపోయారు. మేము చూసింది 3 గంటలకి.